Welcome to our channel. నేను ఒక వీడియో చూశానండి. ఆ వీడియో ఒక మ్యారేజ్ చేస్తున్నటువంటి సందర్భం అది. సేవకులు నటరాజ్ లాజరస్ గారు వారు స్టేజ్ మీద వివాహాన్ని వారు జరిగిస్తూ ఉన్నారు. ఆ వివాహం జరిగిస్తున్నప్పుడు తన చేతిలో మైక్ ఉంటుంది. ఆ మైకు వారు విసిరేశారు. మరి ఎందువల్ల విసిరేశారో ఆ వీడియో చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి.
మీరు మైక్ కట్టేయకండి, లేదా మైక్
చూశారు కదా, ఈ సేవకులు నటరాజు లాజరస్ గారు, వీరిది కాకినాడ. బ్రాహ్మణ కుటుంబంలో వారు జన్మించి యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి నేడు ఒక రెండు మూడు చోట్ల పరిచర్యలు వారు కొనసాగిస్తూ ఉన్నారు. వారికి విరామం లేకుండా అనేకమైన ప్రదేశాల్లో, చాలా ఏరియాల్లో తమదైనటువంటి శైలిలో వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకొని అనేక వాడవాడల్లో, ఊరు ఊరుల్లో, పట్టణాల్లో, పల్లెటూరుల్లో కూడా వారి యొక్క సేవను జరిగిస్తూ ఉన్నారు. సువర్తమానాన్ని అందిస్తూ ఉన్నారు. మీటింగ్స్లో, బహిరంగ సభల్లో, క్రూసైడ్స్లో, తర్వాత చర్చెస్ మీటింగ్స్లో, ఫాస్టింగ్ ప్రేయర్స్లో కూడా వారిని వాడుకుంటా ఉన్నారు. బలంగా వారు పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో వారు చెప్తున్నటువంటి సువార్త వర్తమానం వినేటువంటి దాన్ని బట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను నేను. ఎందుకంటే వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉంటారు. వారు పాస్ట్ ఏదైతే ఉందో తెలియజేస్తూ ఉంటారు. వారు ప్రభు దగ్గరికి ఏ విధంగా వచ్చారో అనేక విషయాలు వారు తెలియజేస్తూ ఉన్నప్పుడు నిజమే కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని ఆకర్షిస్తాడు, యేసుక్రీస్తు ప్రభువారు తప్ప వేరే రక్షకుడు లేడు, అది వాస్తవమే కదా అనేటువంటి గ్రహింపుకు వారు తీసుకుని వస్తారు వారి యొక్క స్పీచెస్ ద్వారా. నిజమే, స్పీచెస్ ఇచ్చేటువంటి వారు ఎందరు ఉన్నప్పటికీ కూడా, ఎవరు ఉన్నప్పటికీ కూడా బైబిల్ వాస్తవం, బైబిల్ మనం కాదనలేం. సో ఇంత బలంగా అద్భుతంగా పరిచయం చేస్తున్నటువంటి, ఇంత మంచిగా అనేకమైనటువంటి ప్రాంతాల్లో సువార్తను ప్రకటించేటువంటి సేవకులు, వారి ద్వారా వివాహాలు కూడా జరుపుకునేటువంటి వారు చాలామంది ఉంటారు. చాలామంది సేవకులు వారిని స్పెషల్గా వారు ఇన్వైట్ చేస్తూ ఉంటారు, వివాహాలు కూడా జరిగిస్తూ ఉంటారు వాళ్ళు. సో అనేకమైనటువంటి ప్రాంతాల్లో వారికి ఉన్నటువంటి లైసెన్స్ను బట్టి చాలా ప్రాంతాల్లో వారి వివాహాలు జరిగిస్తూ ఉంటారు. అయితే చూస్తున్నటువంటి వీడియోని బట్టి నటరాజ్ లాజరస్ గారు వారి చేతిలో ఒక మైక్ ఉంది. ఆ మైకు విసిరేశారు. సో మైక్ సౌండ్ కట్ చేస్తున్నారనేటువంటి ఉద్దేశంతో విసిరేశారు. వాస్తవానికి నేను ఒక విషయం తెలియజేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నాకు తెలిసి నటరాజ్ లాజరస్ గారు ప్రతి వివాహంలో కూడా, ప్రతి మీటింగ్లో కూడా ఒకవేళ సౌండ్ ప్రాబ్లమ్స్ వస్తే వారు మైకు విసిరేస్తారు అని నేను చెప్పను. ఎందుకంటే ఎప్పుడు జరగలే, ఇప్పుడు కూడా వారు ఈ విధంగా ప్రవర్తించలేదు. సో ఒక్క సందర్భాన్ని బట్టి మనము వీడియో హల్చల్ చేయడం వల్ల మనం మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది.
నటరాజు lazarus గారి యొక్క వైఖరి, వారి యొక్క విధానం కూడా అది కాదు వాస్తవానికి. ఆ సందర్భాన్ని బట్టి వారు ఆ విధంగా కూడా చేసి ఉండకపోతే బాగుండు అనేటువంటి ఆలోచన తప్ప వారిని ఏదో తప్పు పట్టుకోవాలని, వారిని ఏదో మనము వచ్చింది అవకాశం అని చెప్పేసి పాయింట్అవుట్ చేయాలని చెప్పేటువంటి ఆలోచన మనకు కానే కాదు. ఈ వీడియో ప్రజెంట్ పబ్లిక్లో ఉంది కనుక, ఈ వీడియో ప్రజెంట్ యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది కనుక, చాలామంది షేర్ల మీద షేర్లు కొట్టుకుంటున్నారు కాబట్టి ప్రతి క్రిస్టియన్ వాట్సాప్లో కూడా ఈ వీడియో ఉంది కనుక నేను ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. నటరాజు lazarus గారి యొక్క స్వభావం అది కాదు వాస్తవానికి. సో ఆ టైంలో వారు మైక్ విసిరారు అంటే మైక్ కట్ చేయడం వల్ల, విసిగిపోవడం వల్ల మైక్ విసిరారు అనేటువంటి ఆ యొక్క సిచ్యువేషన్ బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఏదైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా నటరాజు lazarus గారు మైక్ విసిరేయడం కరెక్ట్ అని అంటారా అనేటువంటిది ఒకవేళ ప్రశ్న నన్ను అడిగినట్లయితే కరెక్ట్ కానే కాదు. అక్కడ జరిగేటువంటి సందర్భం ఏంటి? ఒక వివాహం జరుగుతుంది. అక్కడ వివాహం జరుగుతుంది. భార్య భర్తలు ఏకమవుతున్నటువంటి ఇరువురు కూడా లేచి నిలబడ్డారు. వారిద్దరినీ కూడా ఏకం చేయవలసినటువంటి గొప్ప అవకాశం, గొప్ప ఉన్నతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రజెన్సీ అక్కడ, పరిశుద్ధమైనటువంటి వైఖరి అక్కడ మనం చవి చూస్తూ ఉన్నాం. ఓ పరిశుద్ధ వివాహం జరుగుతున్నప్పుడు సమస్తమును కూడా మర్యాదగాను క్రమంగాను జరగాలి. అక్కడ lazarous గారికి ముందు చాలామంది ప్రసంగాలు చేసే ఉంటారు. lazarous గారు కూడా వివాహం చేసే ముందు కొన్ని మాటలు చెప్పే ఉంటారు. సో భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు తెలియజేసే ఉంటారు. నేనేమంటున్నానంటే ఒక భర్త కాపురు నిలబడాలన్నా, భార్య కాపురు నిలబడాలన్నా తప్పకుండా వీరిద్దరికీ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ సంగతిని ఆ సేవకులు స్టేజ్ మీద వాయించేస్తూ ఉంటారు. వారిద్దరూ కూడా వారి యొక్క లైఫ్ జీవితాంతం కూడా అన్యోన్యంగా ముందుకు సాగాలంటే తప్పకుండా వీరు ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి జీవితాన్ని కొనసాగించాలనేటువంటి విషయాలు ఆ యొక్క స్టేజ్ మీద చాలామంది సేవకులు చెప్పే ఉంటారు. lazarous గారు కూడా చెప్పే ఉంటారు. ఎందుకంటే సేవకులు కాబట్టి తప్పకుండా భార్య భర్తలు ఉద్దేశించి మాట్లాడేటువంటి అవకాశం అక్కడ ఏర్పడింది. భార్య భర్తలకు ఉండేటువంటి, ఇరువురికి ఉండేటువంటి ఓర్పు ఏదైతే ఉందో అదే వారి కాపురాన్ని చక్కగా తీసుకుని వెళ్తున్నటువంటి విషయాన్ని మనం తెలియజేస్తూ ఉంటాం. భర్తలారా మీ భార్యలు ప్రేమించండి, భార్యలారా మీ భర్తలు గౌరవించండి అనే విషయాలు మనము మనం స్టేజ్ మీద దేవుని సేవకులు చెప్పేటువంటి దాన్ని బట్టి మనం వింటూ ఉంటాం. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నటరాజు lazarus గారు ఇక్కడ ఇద్దరిని ఏకం చేయబోతున్నారు, వివాహం చేయబోతున్నారు. ఎంతో పరిశుద్ధమైనటువంటి వివాహం అది. జంటను అన్యోన్యంగా ఏకం చేయబోతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిణయ వేళ అది. అలాంటి పరిస్థితిలో, సిచ్యువేషన్లో నటరాజు lazarus గారు సౌండ్ కట్ అయిందని చెప్పేసి మైక్ విసిరేయడం ఏమాత్రం కూడా కరెక్ట్ కానే కాదు. వాస్తవానికి వారి బుద్ధి అది కాదు, వారి నైజం అది కాదు, వారి ఆలోచన అది కాదు, వారి యొక్క మెంటాలిటీ అది కాదు వాస్తవానికి. సో ఆ సందర్భంలోనైనా సరే సోషల్ మీడియా ఇంత అద్భుతంగా టెక్నాలజీ డెవలప్ అయినటువంటి దినాల్లో నలుగురు చూస్తున్నారటువంటి ఆలోచన సేవకులు తప్పకుండా ఉండాలి. సో కోపం వచ్చింది కదా అని చెప్పేసి, చిరాకు పుట్టిస్తున్నారు కదా అని చెప్పేసి, విసుగు పుట్టిస్తున్నారు కదా అని చెప్పేసి మనం మైక్ విసిరేస్తే అసలు మనము ఒక జంటను ఏకం చేసి మీరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు ఒకరినొకరు మీరు తట్టుకుంటేనే మీ కాపురం బాగుంటుంది అనేటువంటి మాటలు చెప్పినటువంటి సేవకులమైన మనము ఏమండి, ఒక చిన్న కారణాన్ని బట్టి, ఒక చిన్న విషయాన్ని బట్టి, ఒక చిన్న సందర్భాన్ని బట్టి, ఒక చిన్న కారణాన్ని బట్టి మనము ఇలా మైకులు విసిరేయడాలు, స్టేజ్లు దోసేయడాలు, బల్ల గుద్దేయడాలు, అంటే కోపతాపాలు చూపించేయడాలు ఏమాత్రం కూడా కరెక్ట్ కానే కాదండి. ఎంతగా ఎదుటివారికి మనం చెప్తున్నామో మనము కూడా అంతగా చేస్తేనే కదా పది మంది చూసేది, పది మంది మార్పు చెందేది. సో నటరాజు lazarus గారు ఈ విధంగా స్టేజ్ మీద ఏ మైక్ని పట్టుకొని వాక్యం బోధించామో, ఏ మైక్ని పట్టుకొని పాటలు పాడామో, ఏ మైక్ పట్టుకొని మంచి మాటలు తెలియజేస్తామో, ఇరువురు ఉద్దేశించి మాట్లాడి ఉన్నామో, అదే మీకు కట్ అయిందని చెప్పేసి ఎవరి మీదో ఆ సౌండ్ ఆపరేటర్ మీద ఉండేటువంటి కోపాన్ని నీవు ఈ విధంగా వ్యక్తం చేయడం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కానే కాదు. వారు మైక్ని విసిరి కొట్టేయడం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కానే కాదు. ఎంత అభివృద్ధిగాంచినటువంటి రోజుల్లో మనం ఉన్నప్పుడు టెక్నాలజీ, సో నలుగురు గమనిస్తారు. ఏ చిన్న పొరపాటు జరిగినా సరే సోషల్ మీడియా గొంతెత్తి కోస్తూ ఉంది, ఎక్కడ దొరికితే పడదామని చెప్పేసి మొత్తం మొదలు చూస్తూ ఉన్నారు. సో ఎంత అభివృద్ధిగాంచినటువంటి దినాల్లో ఉండి కూడా ఇంత చిన్నపిల్లల చేష్టలు ఏమాత్రం కూడా మంచిది కాదనే సంగతిని తెలియజేస్తూ ఉన్నాను. నటరాజు lazarus ఉద్దేశపూర్వకంగా చేయకపోయినప్పటికీ కూడా చూస్తున్నటువంటి వీడియోని బట్టి కాస్త మనసు కలిసివేసింది, బాధేసింది. సో ఉద్దేశపూర్వకంగా చేసినా ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా ఆ కొద్దిపాటి ఆవేశాన్ని మనం తట్టుకుంటే మతోన్మాదులు కానివ్వండి, తోటివారు కానివ్వండి, అవకాశం ఇచ్చేవారుగా మనం ఉండకపోవచ్చు. సో ఎందుకు మనం అవకాశం ఇవ్వాలి చెప్పండి? సో ఎలాంటి విషయాలు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మనము ఇంతగా దిగజారిపోయేటువంటి పరిస్థితి మనం తీసుకొని వస్తే ఏమాత్రం ఎదుటివారు మనల్ని బట్టి నేర్చుకుంటారు, మనల్ని మనం చెప్పేటువంటి విషయాలు వింటారు చెప్పండి? సో కరెక్ట్ కానే కాదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, చాలామంది స్టేజ్ మీద నిలబడి వారికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితిని బట్టి మనం మ్యూజిక్ ప్లే చేసేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేటువంటి వారిని కూడా మనం తిడతా కూర్చుంటాం. మరి కొంతమందిని మనము పాటలు పాడేవారిని కూడా తిడతా కూర్చుంటాం. కొన్ని సందర్భాల్లో మనము ఏం చేస్తామంటే మనకు అనుకూలంగా లేనటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడేసి వారిని ఇబ్బంది పెడతా ఉంటాం. ఇది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కానే కాదని మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you friends, thank you.